సార్, piles అనగానే ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా కూడా ప్రాబ్లమ్ని చెప్పుకోవడానికే చాలామంది సిగ్గుగా ఫీల్ అవుతూ ఉంటారు సార్. అసలు piles ఎందుకు వస్తుంది సార్? అంటే ఏంటి సార్ అసలు piles అంటే?
యాక్చువల్గా మన బాడీలో పేగులు ఉంటాయి. అన్నం తినే దగ్గర నుంచి దాన్ని ఒక పదార్థంలాగా తీయడానికి మల విసర్జన అంటారు. ఆ మల విసర్జన దారిలో ఉన్న ప్రాబ్లమ్స్లో piles, ఫిషరు, ఫిస్టులా ఈ మూడు డిసీజ్ చాలా మటుకి చాలామందికి ఉంటుంది. piles ఎందుకు వస్తాయి? దానికి మెయిన్ కారణం మలబద్ధకం. ఎలా మలబద్ధకం అంటే గట్టిగా మోషన్ వచ్చే అవసరం లేదు. హార్డ్ వచ్చే మోషన్ మల విసర్జనలో అయితే 100% piles వచ్చే అవకాశం ఉంటుంది. మాటి మాటికి మోషన్ పోవటం, జీర్ణం సరిగ్గా కాకపోవటం వల్ల ఈ మల బయటికి రాకపోవటం, మల రావటానికి కష్టంగా ఉండటం, లేదంటే మనం చాలా తొందరలో ఉన్నాము, ఆఫీస్కి వెళ్ళాలా లేకపోతే బయటికి వెళ్ళాలని చెప్పి ప్రెషర్తో పాటు మోషన్ తీసే అలవాటు ఉంటుంది కొంతమందికి. అది లేకుండా నాకు వస్తలేదు అంటారు కొంతమంది. ఇంకా కొంతమందికి నేను సిగరెట్ తాగితే కానీ నాకు మోషన్స్ రావు. ఇంకా కొంతమంది మేము ఛాయ్ తాగకపోతే మాకు మోషన్స్ రావు.
అవును సార్.
కొంతమందికి పొద్దున్న లేవగానే వాళ్ళు ఆటోమేటిక్గా టాయిలెట్కి వెళ్ళిపోతారు. అది కరెక్ట్ పద్ధతి. ఇదంతా మన ఆలోచన మీద ఉంది. మల రావడానికి మెయిన్ కారణం పేగు ఉండటం. ఆ పేగుల ప్రాబ్లం అక్కడ రాదు. పేగులో పైన పేగుల ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ మల విసర్జనాలు ఇలాంటి ప్రాబ్లం వచ్చి piles లాంటి ఎలా అంటే ఒక రకమైన ద్రాక్షలాగా ఏలాటం స్టార్ట్ అవుతుంది. మీకు పిక్చర్లో చూపించాలంటే నేను క్లియర్గా ఇక్కడ చూపించగలుగుతాను. piles ఇలా లోపల నుంచి బయటికి వస్తాయి. ఈ మల విసర్జన ద్వారి దగ్గర నుంచి లోపల నుంచి బయటికి వస్తాయి. ఎందుకు బయటికి వస్తాయి? యాక్చువల్గా ఇవి కుషన్స్ లాగా ఉండాలి. దీని పని ఏంటంటే మన బాడీలో మోషన్ కూడా ఒక రకమైన మంచి పదార్థమే. ఏంటంటే మన బాడీలో జీర్ణమైన తర్వాత ఏదైతే మన బాడీకి అవసరం లేనిది అది మోషన్ లాగా క్లియర్ అవుతుంది.
అవును సార్.
దగ్గర దగ్గర 2 to 4 litres juice తయారవుతుంది మన బాడీలో, మన తిన్న ఆహారాన్ని బ్రేక్ చేయడానికి. ఆ బ్రేకింగ్ సరిగా కాకపోతే ఈ మోషన్స్ ముద్దలాగా రాకుండా బాగా గట్టిగా రావటము, మిక్స్డ్ టైప్ రావటము, అప్పుడప్పుడు లూజ్ మోషన్స్ కూడా అయినా కూడా మల విసర్జనలో ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. సో piles రావడానికి మెయిన్ కారణము అక్కడ కుషన్స్ ఉన్నాయని కాదు, మెయిన్ మీ జీర్ణం సరిగా కాకపోతే ఈ మల విసర్జనలు ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ కింద జారటం స్టార్ట్ అవుతాయి. ఎందుకు జారుతాయి? ఇప్పుడు ప్రెషర్ బాగా పేగు లోపల ప్రెషర్ ఉంటుంది. పేగు అంటే ఒక ట్యూబు. ఆ ట్యూబ్ లోపల ప్రెషర్ పెరిగినప్పుడు మోషన్ సరిగా రానప్పుడు ఈ కుషన్స్ చెడిపోతాయి. మనకు గొంతులో టాన్సిల్స్ ఉంటాయి. టాన్సిల్ పని ఏంది? మనం రోడ్డు మీద నడుస్తుంటాము, బండి నడిపిస్తుంటాము, గాలి వస్తుంది. గాలితో పాటు మీకు బ్యాక్టీరియా, వైరస్ అన్ని లోపల పోయే అవకాశం ఉంటుంది. ముక్కులో ఏమో జుట్టు ఉంటుంది. ఆ జుట్టు కూడా ఫిల్టర్ లాగా పనిచేస్తుంది. నోరులో జుట్టు ఉండదు, అందుకోసం ఈ గొంతు దగ్గర టాన్సిల్స్ ఉంటాయి. దాని పని ఏంటంటే బాడీకి అవసరం లేని పదార్థాలు ఆ టాన్సిల్స్ గుంజుకొని దాన్ని డిజాల్వ్ చేసి బయటపడేస్తాయి. అవి కూడా డిసీజ్ అయిపోతాయి కదా, ఆ టాన్సిల్స్ పెద్దగా అవుతాయి కదా, అది ఇన్ఫెక్ట్ అవుతాయి కదా. ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఇలాంటి ప్రాబ్లం సేమ్ కండిషన్ పైల్స్లో కూడా, యానల్ కుషన్స్లో కూడా రావచ్చు. అది జారినప్పుడు దాన్ని piles అంటాం. ఈ piles రావడానికి నేను చెప్పినట్టు ఇంతకుముందు కాన్స్టిపేషన్ మెయిన్ కారణం. అదిగాక వేరే డిసీజెస్ ఉన్నాయి కొన్ని. పేగులో కొద్దిగా డిసీజెస్ రావడం వల్ల సూడోమెంబ్రనస్ కొలైటిస్ అంటారు, లేదంటే ఇరిటేబుల్ బవల్ సిండ్రోమ్ అంటారు, లేదంటే క్రాన్స్ డిసీజ్ అంటారు. కొంతమందికి పేగులో టీబీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. క్యాన్సర్ వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఈ మల విసర్జన సరిగ్గా కానప్పుడు మొలలు కింద జారటం స్టార్ట్ అవుతాయి. 4 దశలు ఉంటాయి దాంట్లో, ఆ దశల గురించి మళ్ళీ మాట్లాడదాం. ఇవన్నీ ఎందుకు అవుతాయి అంటే ఈ మధ్య కాలంలో మన ఆహార పద్ధతి మారింది.
అవును సార్.
చిన్నప్పుడు మనకు తినిపించే ఆహారము ఇవాళ పిల్లలకి తినిపించే ఆహారంలో చాలా తేడాలు వచ్చినాయి. తేడా ఏంది? ఆర్గానిక్ ఫుడ్ అంటే మన టైంలో కొద్దిగా ఫర్టిలైజర్ యూజ్ చేయడం తక్కువ ఉండే, కానీ అన్నము, వీటు ఇవన్నీ మంచిగా దొరికాయి.
అవును సార్.
కూరగాయలు కూడా ఫర్టిలైజర్ తక్కువ అయి ఉండేవి. ఈ ఫర్టిలైజర్ ఎక్కువ అయి ఉన్న తర్వాత కూడా మనకు అందులో ఏదో కలిపి దాన్ని ఎట్లా అంటే తొందరగా మరిగేటట్టు చేస్తున్నారు.
హైబ్రిడ్ అయిపోయింది.
ఇవన్నీ కారణాల వల్ల మనకు అరగటం ఇబ్బందికరంగా అయింది. ఇంకోటి ఏంటంటే వెస్టర్నైజేషన్ ఆఫ్ ఫుడ్. మన సాంప్రదాయం ప్రకారము మనం నార్మల్గా అన్నం, రొట్టె, కూరగాయలు, పప్పు, పండ్లు, ఫ్రూట్స్ తినేది. ఇప్పుడు చీజు, బటరు, అప్పుడు నెయ్యి ఉండే కొద్దిగా తక్కువనే, చీజు, బటరు, పిజ్జా లాంటి పద్ధతులు వచ్చినాయి.
అవును సార్. అవును
మన మైదా పిండి చాలా తక్కువ తినేది, మా చాలా మటుకి గోధుమ పిండి, జవారు, ఇప్పుడు పల్సెస్ అంటున్నారు.
చేశారు.
ఈ పల్సెస్ ఇంతకుముందు మనం రూటీన్గా తినేది. దీని గురించి ఇప్పుడు ఎక్కువ ప్రచారం ఎందుకు అవుతుందంటే ఈ వెస్టర్నైజేషన్ ఆఫ్ ఫుడ్ రావడం వల్ల ఈ ప్రచారం ఎక్కువ అయ్యేసరికి మన జీర్ణంలో ప్రాబ్లం వచ్చి ఈ మొలలు చాలామందికి కనిపించే అవకాశం. రెండోది లైఫ్ స్టైల్ మారింది. రాత్రంతా మేలుకుంటున్నారు, దినమంతా పండుకుంటున్నారు. నీ రిధమే మొత్తం బాడీ రిధమే మారిపోయింది. ఇంకా టైం ప్రకారం తినకపోవటము, చాలా మటుకి తిన్న తర్వాత తినంగానే పండుకోవటము. మీరు పండుకున్నప్పుడు బాడీ స్టాటిక్ అయిపోతుంది, మీ డైజెషన్ కెపాసిటీ తగ్గుద్ది. తగ్గనప్పుడు జీర్ణం సరిగ్గా కాదు. అందుకోసము ఒకప్పుడు సాయంత్రం 6 గంటలు తిన్న తర్వాత 9 గంటలు పడుకోవాలని చెప్పేది. ఇవన్నీ పద్ధతులు మారేసరికి మన ఇంటెస్టైన్ పేగులో ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యేసరికి అన్వాంటెడ్ బ్యాక్టీరియా ఎక్కువై మన జీర్ణం సరిగా చేయక మల విసర్జనలో ప్రాబ్లం వచ్చి piles చాలా మటుకి చాలామందికి కనిపిస్తుంది. Third important thing exercise. ఇప్పుడిప్పుడే చాలామంది మార్నింగ్ వాకింగ్ అని పోతున్నారు. ఈ టీవీ, ఈ ఫోను వచ్చినప్పటి నుంచి కూర్చొని అది చూడటము ఇష్టం వచ్చినట్టు తినటం, అది అరగక అది ఇంకో రోజు ఒబేసిటీ, లావు కావటం. సో మల్టిపుల్ కారణాలు ఉన్నాయి. డిసీజ్ మారింది, ఇప్పుడు మన కోవిడ్ వచ్చిపోయింది, అది కూడా ఒక మ్యూటేషన్. ప్రతిసారి ఈ వేరియంట్ వచ్చింది, దాని తర్వాత ఇంకో వేరియంట్ వచ్చింది, దాని తర్వాత ఇంకో వేరియంట్ వచ్చిందంటే ఈ మార్పులు ఎట్లా అయితే వైరస్లు అవుతున్నాయి మన బాడీలో కూడా అట్లానే అవుతాయి మార్పులు. కాకపోతే మన మార్పులు కనిపించడానికి చాలా టైం పడుతుంది, ఆ వైరస్లు కనిపించడానికి తొందరగా పడుతుంది. సో ఈ మార్పులు మనం సెట్ చేయాలంటే మన లైఫ్ స్టైల్ విధానం మారితే కానీ మనకు ఈ ప్రాబ్లం తక్కువ అవుతుంది. ఈ ప్రాబ్లం తక్కువ చేయాలంటే కరెక్ట్ అయిన ఆహారం తీసుకోవటము, మన బాడీకి సూట్ అయ్యేటట్టు ఆహారం తీసుకోవటము. కొంతమంది పాలు తాగితే నాకు మోషన్స్ హార్డ్ వస్తాయి అంటారు. అంటే మీ బాడీకి పాలు సూట్ అవుతలేదు, అది వేరే వాళ్ళకి సూట్ అవుతుంది. అది మీరు సెట్ చేసుకోవాలి. ఇంట్లో నలుగురు అదే ఫుడ్ తింటున్నారు కానీ ఒక్కడికి ప్రాబ్లం వచ్చింది, ముగ్గురికి రాలేదు అంటే ఫుడ్ వల్ల కాదు ప్రాబ్లం, మీ బాడీలో ఉన్న జీర్ణశక్తి తక్కువై ఈ ఇబ్బంది అవుతుంది. అందుకోసం మీ డయటరీ సబ్స్టెన్స్ చేంజ్ చేసుకుంటే తప్పకుండా ఈ ప్రాబ్లమ్స్ని మనము పెద్ద కాకుండా చూసే అవకాశం ఉంటుంది.
డాక్టర్, మనము ఎప్పుడన్నా స్టూల్లో హార్డ్గా వచ్చినప్పుడు లైట్గా బ్లడ్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే చాలాసేపు ఆపుకున్నప్పుడు. సో అటువంటి వాళ్ళు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి పిల్లలు చెప్తే గట్టిగా వచ్చింది కాబట్టే నీకు బ్లడ్ వచ్చింది అని, వేడి వల్ల వచ్చింది అని చెప్పేసి తీసి పారేస్తూ ఉంటారు. సో ఇలాంటి కేసెస్లో నిజంగానే వేడి వల్ల వస్తుందా, లేదంటే ఆ సిమ్టమ్లా కన్సిడర్ చేయొచ్చు డాక్టర్?
చూడండి, వేడి ఒక కామన్ పదార్థం అయిపోయింది.
అవును సార్.
అంటే నేను మొన్న చికెన్ తిన్నా, లేదంటే మొన్న నేను వంకాయ కూర, మసాలా వంకాయ కూర తిన్నా, బయట హోటల్లో తిన్నా అంటే మీకు ఆ పదార్థము సూట్ కాకపోవటం, దాన్ని వేడి అని చెప్పి మీరు లేబుల్ చేయటము అది కరెక్ట్ పద్ధతి కాదు.
అందుకే.
ఒక్కసారి ఏదో బ్లీడింగ్ అయిందంటే వదులుకోవచ్చు, కానీ 2-3 సార్లు మాటి మాటికి అయినప్పుడు అది కారణము ఫిషరు, అంటే క్రాక్ లాగా రావటం, పేగు దగ్గర చిన్న కట్లాగా రావటం, దీన్ని ఫిషర్ అంటారు. ఇలా కట్లాగా రావటము, ఇట్లా పేలిక బయటికి రావటము, నార్మల్గా అక్యూట్ క్రానిక్ సిమ్టమ్స్ ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయా లేవా? ఫిషర్ వచ్చినప్పుడు నొప్పి తప్పకుండా వస్తుంది బ్లీడింగ్తో. బ్లీడింగ్తో నొప్పి రాలేదంటే పైల్స్ సూచనలే కావచ్చు, ఫిషర్ కాదు. నొప్పి వచ్చినప్పుడు కంపల్సరీ ఫిషర్ ఉంటుంది దాంట్లో. పైల్స్ 4th degree మొత్తం జారిపోయిన తర్వాతనే నొప్పి ఎక్కువ అవుతుంది, అప్పటి వరకు నొప్పి వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే కొద్దిగా అవగాహన ఉండాలి. మీకు ఈ ప్రాబ్లం ఉంది, చిన్న ప్రాబ్లము చూయించుకుంటే దాని మందు వల్ల మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ప్రాబ్లం పెద్దగా అయిన తర్వాత మందుల వల్ల ట్రీట్ కాకపోతే మళ్ళీ అప్పుడు సర్జరీ విధానాలు వేరే ఉన్నాయి, అది వేరే, మళ్ళీ తర్వాత మాట్లాడదాం. కానీ ప్రాబ్లం ఉంది ఆలోచన చేయకుండా ఒక డాక్టర్ దగ్గర వెళ్ళి చూయించుకుంటే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ దొరికితే మాత్రం మళ్ళీ ప్రాబ్లం అక్కడే సెట్ చేసుకోవచ్చు. Bleeding common symptom, painful bleeding, painless bleeding. Painful bleeding కారణాలు వేరే ఉన్నాయి, పెయిన్లెస్ బ్లీడింగ్ కారణాలు వేరే ఉన్నాయి.
ఓకే.